హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sogala Kalalu YouTube channel. Okay అండి, ఇందులో వచ్చేసి నేను సాంగ్ యొక్క లిరిక్స్ చూపిస్తూ ఆ సాంగ్ ఎవరు రాశారు, ఏంటి, ఏ మూవీలోది అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఛానల్ని అయితే. అలాగే నా వాయిస్ ఎలా ఉంటుందో, ఎలాంటి పాటలు మీరు వినాలనుకుంటున్నారు అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు నేను చూపించిన లిరిక్స్ అయితే ఇది వచ్చేసి నువ్వు లేక నేను లేను మూవీలో అన్నదన్నమాట. ఇది సాంగ్ కంపోజ్ చేసింది అయితే ఆర్పి పట్నాయక్ గారు. ఇది ఈ మూవీ వచ్చేసి సురేష్ ప్రొడక్షన్లో వచ్చింది. అయితే ఆర్పి పట్నాయక్ గారు కంపోజ్ చేసిన సాంగ్స్లలో ఇది the best song అని చెప్పొచ్చు అనమాట. ఆర్తి అగర్వాల్ గారు అండ్ తరుణ్ గారు ఈ మూవీలో నటించారు. ఆర్తి అగర్వాల్కి ఈ వాయిస్, ఉషా వాయిస్ వచ్చేసి కరెక్ట్గా సెట్ అయిందనే చెప్పొచ్చండి ఈ పాటలో. ఈ పాట వచ్చేసి ఈ సాంగ్లో చరణం అన్నమాట ఇది. ఈ చరణంలోని లిరిక్స్లో ప్రతి ఒక్క లైన్ అమ్మాయి యొక్క ఫీలింగ్స్ని ఎంత అందంగా చూపించారు.
ఆరాటం హద్దు దాటి మాట చెప్పమంటే, మోమాటం సిగ్గుతోటి పెదవి విప్పనంటే, ఉత్సాహం నిన్నే పొందాలని ఉరకలు వేస్తుంటే, ఉల్లాసం నీకే చెందాలని పరుగులు తీస్తుంటే, ఏమీ పాలు పోక సగపాలే నువ్వయ్యాక, ప్రాయం వచ్చినాక పరుమం మాగలేక, నువ్వే కావాలని నిన్నే కలవాలని, మనసే విప్పాలని మాటే చెప్పాలని, ఒళ్ళంతా పులకిస్తుంది తుల్లింత కలిగిస్తుంది. అది ప్రేమేయో ఏమో తెలియని వింత యాతన, అది ప్రేమేనేమో ఎరుగని కొంటె భావన.
ఎంత బాగుందో కదా పాట వినడానికి కూడా. తెలిసి ఈ మూవీ రిలీజ్ అయినప్పుడు మాత్రం ప్రతి ఒక్క అమ్మాయి నోట ఈ పాట ఉండే ఉంటుందండి. అంత బాగుందండి సాంగ్ అయితే. ఓకే అండి, నా సాంగ్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.